అమెరికా అధ్యక్షుడు పంతొమ్మిది వందల నలభై తర్వాత అమెరికా నిర్మించినటువంటి ఆర్థిక వ్యవస్థను, ఆయన టారిఫ్ విధానం, నూట ఎనభై నాలుగు దేశాల మీద అతను విధించినటువంటి ట్యాక్సేషన్ ఏదైతే ఉందో, పన్నుల విధానం అమెరికా ఆర్థిక వ్యవస్థను తలా అతలాకుతలం చేశాయనేది మనం చెప్పక తప్పదు. ద్రవ్యోల్బణానికి దారితీసే పరిస్థితులు ఏర్పడ్డాయనేది మనం చెప్పక తప్పదు. అమెరికన్ ఫెడరల్ రిజర్వ్ బ్యాంకు ఇప్పుడు వడ్డీ రేట్ల కోత విధించే అవకాశం కనబడుతోంది. విశ్లేషకులు ప్రస్తుతం మనం ముప్పై నాటి తీవ్ర మాంద్యంలోకి వెళుతున్నట్టుగా చెప్తున్నటువంటి పరిస్థితులు మనం చూస్తా ఉన్నాం. మరి ట్రంప్ ఆ దేశాన్ని ఎటువైపు తీసుకువెళదాం అనుకుంటున్నారో చూడాల్సిన అవసరం అయితే ఉన్నది. మనం చూసినప్పుడు ప్రపంచ దేశాల్లో కూడా చీలికలు కనపడతా ఉన్నాయి. యూరోపియన్ యూనియన్లో దేశాల్లో చీలిక కనపడతా ఉంది. యూరోపియన్ కమిషన్ ప్రతీకార చర్యలకు తీసుకోవడానికి ఏమో ఆచితూచి ముందుకెళ్తుంది. జర్మనీ, ఫ్రాన్స్ సహా దేశాలు తమ రాజకీయ సుస్థిరతపైన మార్పులపైన దృష్టి పెట్టినాయి. అందువల్ల ఆచితూచి వ్యవహరిస్తూ ఉన్నాయి. పోటీ ఉద్రిక్తలు కనిపిస్తూ ఉన్నాయి. సో ఇట్లాంటి పరిస్థితులు ఉన్నప్పుడు సో కెనడా, మెక్సికోలు ఇప్పటికే ఉక్కు, అల్యూమినియం దిగుమతులపై లక్ష్యాలు నిర్ణయించుకున్నాయి. సో ఆ విధంగా వాళ్ళు ఏ ఉత్పత్తి రంగాలు ఉన్నాయో వాటి మీద దృష్టి పెట్టి వాటి మీద ముందుకెళ్తా ఉన్నారు. అమెరికా మెక్సికో ఒప్పందం కింద వీటిని సరఫరా చైనా సమగ్రతకు ఇబ్బంది లేకుండా చూసుకోవాలని అనుకుంటుంది. ట్రంప్ మొదటిసారి అధ్యక్షుడైనప్పటి నుంచి కుదిరిన ఒప్పందం ప్రకారం ఇదిలా ఉండగా సింగపూర్ ప్రధాని తమ దేశ ప్రయోజనాలను ఉద్దేశించి ప్రసంగిస్తూ ప్రస్తుతం ప్రపంచ ఆర్థిక వ్యవస్థ కుప్పకూలిందని, సర్దుబాటు చేసుకోవాల్సిన అవసరం ఉందని అంటున్నారు. అంటే అన్ని దేశాల మీద ట్రంప్ ఎఫెక్ట్ పడదు, చిన్న దేశాలు బేరసారాడేందుకు అవకాశాలు తక్కువని ఆయన అన్నారు. వాణిజ్య ఒప్పందాలు ద్వైపాక్షికంగా జరిగే సంప్రదింపులు కుదురుతాయని భావిస్తున్నారు. పెరుగుతున్నటువంటి రిపబ్లికన్ల అదుపు. చైనా ప్రపంచ వాణిజ్య సంస్థ డబ్ల్యూటీఓ నిబంధనలు ఉల్లంఘించడం వల్ల ఏర్పడిన అసమాన స్థితి నుంచి బయటపడటానికి అమెరికా తన ఎత్తులు తను పన్నుతోందని మనకి స్పష్టమవుతా ఉంది. సో చైనా ప్రపంచ తయారీ రంగంలో ముప్పై రెండు శాతాన్ని నిలుపుకోవడానికి అవసరమైన సబ్సిడీలను, సాంకేతిక పరిజ్ఞానాన్ని బదిలీ చేస్తూ ఉంది. సో అందువల్ల దేశాల వైఖరుల్లో భిన్నమైనటువంటి మార్పులు కనిపిస్తూ ఉన్నాయి. వివిధ దేశాల వైఖరులు కూడా ఇందుకు అతీతం కాదు. అమెరికా సమాజ సమీకరణలు మారుతూ ఉన్నాయి. రిపబ్లికన్లు భారీ స్థాయిలో వ్యతిరేకతను ఇంతవరకు బయటపెట్టలేదు. కానీ ఉభయ సభల్లో రిపబ్లికన్ మెజారిటీ ఉంది. ట్రంప్ నిర్ణయాలపై ఏ విధంగా సవాల్ చేయాలని దానిపై ఆలోచనలు సాగుతున్నాయి. అయితే ప్రస్తుతం ఆర్థిక పరిస్థితి ఎదురుటానికి ప్రయోజనం లేదని పరిస్థితులు కనపడతా ఉన్నాయి. సో భారత సమాధానాలకు సంబంధించి అంటే టారిఫ్ సిస్టమ్ అమెరికాకి సంబంధించి వచ్చినప్పుడు నూట ఎనభై నాలుగు దేశాల మీద విధించింది. చైనా మీద కొన్నింటి మీద అరవై నాలుగు శాతం, కొన్నింటి మీద యాభై నాలుగు శాతం, వియత్నాం మీద నలభై ఆరు శాతం టారిఫ్లు విధించింది. సో భారత్ ఇరవై ఏడు శాతం అనేది ఇరవై ఆరు శాతం మనోళ్ళు సంబరపడిపోతా ఉన్నారు. వాళ్ళ పూర్తి మిత్రపక్షాలు యూకే, యునైటెడ్ కింగ్డమ్ అంటారు, అది ఇంగ్లాండ్ అంటారు, బ్రిటన్ అంటారు, వాళ్ళకి పది శాతం విధించారు. సో ఏదేమైనప్పటికీ అమెరికా భారత్ సంబంధాల్లో అమెరికా అతిపెద్ద వాణిజ్య విభాగంలో రెండు వందల బిలియన్ డాలర్లు నలభై ఐదు బిలియన్ డాలర్లు భారత్కు అనుకూలంగా ఉన్నట్టుగా మనకు అర్థమవుతుంది. గతంలో China, Korea, Japan, European Union పలు దేశాలు అమెరికా మార్కెట్లతో సన్నిహిత సాన్నిహిత్యాన్ని, లావాదేవీలను కలిగి ఉన్నాయి. ఇప్పుడు అవకాశం లేదు. ప్రస్తుతం వాణిజ్య రాజకీయ పరిస్థితులు అందుకు అనుకూలంగా లేవు అనేది మనకు అర్థమవుతుంది. ఇప్పుడు ద్వైపాక్షిక వాణిజ్య సంబంధాలను కలిగి ఉండటం, ఒప్పందాలను కుదుర్చుకో కుదుర్చుకోవటం వంటి కారణాలు పరిస్థితులు మనకు కనపడతా ఉన్నాయి. సో ఇంతకుముందు లిబరలైజేషన్, ప్రైవేటైజేషన్, గ్లోబలైజేషన్, గాడిద గుడ్డు ఇవన్నీ పోయినాయి. ఉన్నదల్లా జాతీయ వాణిజ్య విధానమే మనకి ఇప్పుడు కనపడతా ఉంది. సో ట్రంప్ క్వాడ్ శిఖరాగ్ర సమావేశాలకి ఇండియాలో పర్యటించినప్పుడు ఆయనపై ఒత్తిడి పెరగవచ్చు. కృత్రిమ మేధోపై లోతైన సహకారం, సాంకేతిక పరిజ్ఞానం, సైబర్ స్పేస్, సిక్స్ జీ అంటే two G four G five జీకి వెళ్ళిపోయి సిక్స్ జీకి వచ్చేసాం. బయోటెక్నాలజీ, సెమీ కండక్టర్స్, రక్షణ, రోదసి రంగాల్లో సహకారం మొదలైన అంశాల్లో ఒకరికొకళ్ళు పరస్పరం సహకారంతో ముందుకెళ్లాల్సిన అవసరం అయితే అనేది ట్రంప్ సందర్శన ఇండియాకు వచ్చినప్పుడు ఈ పరిస్థితులు చర్చలకు వస్తాయి. అమెరికా భారత్ కొత్త పెట్టుబడుల ప్రకటనల మీద కూడా ఇండస్ఎక్స్ ఇండియన్ యాస్ డిఫెన్స్ యాక్సిలేషన్ ఎకో సిస్టంలో పెట్టుబడుల విషయంపై ఒప్పందం కుదర కుదరొచ్చు అనేది ఇది వ్యూహాత్మకంగా సాంకేతిక సైన్స్ అండ్ టెక్నాలజీ అంశాలుగా మనకు కనపడతా ఉంది. పరస్పర సహకారం పెరిగితే ఇరువురికి ఉపయోగం. ట్రంప్ టారిఫ్ అనుసరిస్తున్న వాణిజ్య విధానాల వల్ల కొంత అవరోధం కలిగినప్పటికీ అమెరికా భారత ఆర్థిక సాంకేతిక రంగాల్లో ఈ కాంబినేషన్ కొనసాగే అవకాశం కనపడతా ఉంది. జపాన్ వివిధ యూరోపియన్ దేశాలతో ఇదే రకమైన భాగస్వామ్యం కొనసాగాలని కోరుకుంటుంది. చైనా సవాళ్ళను ఎదుర్కోవాలంటే నూట నలభై కోట్ల జనాభా గల భారత్లోని సాంకేతిక నిపుణులు, IT professionals ప్రొఫెషనల్స్తోనూ సంబంధాలు కొనసాగించాలని భావిస్తుంది భారత్. సో భారత్తో సంబంధాల విషయంలో చిన్న ఆటంకాలున్నా ఇంత పెద్ద స్థాయిలో మానవ వనరులు కలిగిన దేశాన్ని ఎదుర్కోవడానికి అమెరికా సిద్ధంగా ఉన్నదని చెప్పొచ్చు. టారిఫ్లను మనపై పెద్దగా భారం పడక పడకుండా చర్చ జరపవచ్చు. మోడీ పర్యటనలో ఇందుకు ప్రాతిపదికగా చర్చ జరిగా అవి కొనసాగించవచ్చు. మొత్తం మీద భారత్కు అనుకూలంగా ఉండొచ్చు. ట్రంప్ టారిఫ్లతో భారత్కు అరుదైన అవకాశం ఉందనేది మనం భావిస్తాను. సో పెద్దలారా, మిత్రులారా, ఇది పరిస్థితి. నూట ఎనభై ఇంతకుముందులాగా గ్లోబలైజేషను, ప్రైవేటైజేషన్, లిబరలైజేషన్ కాదు. జాతీయ వాణిజ్య విధానం అనే కొత్త విధానాన్ని పెట్టుబడిదారుల వ్యవస్థల యొక్క ముద్దు బిడ్డలు ఈ విధంగా తయారవుతూ ఉన్నారు. సో స్వప్రయోజనాలు, జాతీయ ప్రయోజనాల ఎజెండాగా ముందుకు పోతున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. ఆ దేశ ప్రజలకు సంబంధించి ఆ దేశ ప్రజలే ఉద్యోగాలు చేయనటువంటి ఒక నెట్వర్క్ని మనం చూస్తూ ఉన్నాం. ఆ విధంగా ముందుకు పోతున్నటువంటి గణన మనం చూస్తూ ఉన్నాం. సో పెద్దలారా, మిత్రులారా, ఇది పరిస్థితి. అమెరికా ఇండియా వాణిజ్య సంబంధాలకు సంబంధించి ఇరవై ఆరు శాతం టారిఫ్లు, చైనా వియత్నాంకి యాభై ఆరు నుంచి అరవై శాతం టారిఫ్లు విధిస్తున్న నేపథ్యంలో, ఆమె ఇంగ్లాండ్కి సంబంధించి పది శాతం టారిఫ్లు విధిస్తున్న సంబంధంలో మధ్యస్థంగా మనకి ఇరవై ఏడు శాతం తగ్గించి ఇరవై ఆరు శాతం టారిఫ్ విధానం అమెరికా మన పట్ల అనుసరిస్తున్నది. సో కొంతమందికి సంతృప్తికరంగా ఉండొచ్చు, వాళ్ళంతా మిత్ర దేశాలంతా కాకపోయినా వాళ్ళకి కమ్యూనిస్ట్ దేశాలంతా పెద్ద ఎత్తున యాభై ఆరు నుంచి అరవై శాతం టారిఫ్ లేవు కాబట్టి కొంత అంతర్జాతీయ సంబంధాల్లో, ముఖ్యంగా వాణిజ్య సంబంధాల్లో జాతీయ వాణిజ్య విధానం ఎంటర్ అయిన తర్వాత భారతదేశం మరీ టాప్గా లేదు, మరీ పూర్గా లేదు, మధ్యస్థంగా మనం ముందుకెళ్తున్నాం. అభివృద్ధి చెందుతున్న దేశంగా మనం ముందుకెళ్తున్నాం. ఏ దేశంతోని మనకు ఆ దేశాలతో సరిహద్దు సంబంధాలు లేవు. సో ఏదేమైనా ముందుకెళ్లాల్సిన అవసరం అవుతుంది. నాటో రష్యాకి వ్యతిరేకంగా ఆనాడు ఏర్పడిన NATO, N A T O NATO North Atlantic అంట్రా North Atlantic Treaty Organization పేరుతో ఏర్పడినటువంటి కాంబినేషన్ ఎప్పటికీ కొనసాగుతూ ఉంది. అదొక సంబంధాలు కొనసాగుతూ ఉన్నాయి. మరి అమెరికా ఆ దేశాన్ని ఎటు తీసుకుపోదాం అనుకుంటుంది, ప్రపంచాన్ని ఎటువైపు తీసుకెళ్దాం అనుకుంటుంది. సో గతంలో యుద్ధ ఆయుధాల తయారీ ఎజెండాగా ఎవరైనా వ్యవసాయం చేసి పంటలు పండించి కుటుంబాన్ని, దేశాన్ని చాదుకుంటారు. అమెరికా మాత్రం ఆయుధాలు తయారు చేసి ఆయుధాలు అమ్మి యుద్ధాలు చేపించి వాళ్ళు బతుకుతూ ఉన్నట్టుగా మనకు అనేక అధ్యయనాలు, అంశాలు చదివినప్పుడు మనకి అర్థమవుతా ఉంది. సో చూద్దాం కాలం ఏం నిర్ణయిస్తుందో. పెద్దలారా, మిత్రులారా, మీరు కూడా మేము మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్ రాయండి అని తెలియజేస్తూ నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya Organization. Thank you, thank you అండాలి.